Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం చికెన్ మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. మిక్సీ జార్ని తీసుకొని ఒక అర టెంకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక ఎర్రగడ్డ, ఒక 5-6 పాయలు తెల్లగడ్డలు, పట్ట, లవంగ, యాలక్కాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ధనియా, మిరియాలు ఇవన్నీ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి. చేసుకున్న పేస్ట్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఈ పేస్ట్ని మనం ఎప్పుడెప్పుడు చికెన్ చేయాలనుకుంటున్నామో, చికెను లేదా మటన్ మన ఇష్టం అండి. మనకి ఏ నాన్ వెజ్ ఐటమ్స్కైనా ఈ పేస్ట్, ఈ మసాలా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ మసాలాతోటి చికెన్ అయినా మటన్ అయినా తయారు చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి నేను ఎలా వేస్తున్నానో, వేసుకునేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. చూడండి చూపించిన విధంగా మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. కొంచెం కూడా గరుకు గరుకుగా వద్దండి, చాలా మెత్తని పేస్ట్గా చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న పేస్ట్ని ఎయిర్ టైట్ కంటైనర్లో ఇలా వేసుకోండి. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో ఎత్తి పెట్టుకునేసేయండి.